రావాలి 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 రావాలి.
స్థానిక అవసరాలకు ఇసుకను వెంటనే, స్థానిక గృహ అవసరాలకు ఇసుకను వెంటనే, స్థానిక స్థానిక గృహ అవసరాలకు ఇసుకను వెంటనే.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. కాంగ్రెస్ సీఎం సీఎం వెంటనే స్థానిక అవసరాలకు ఇసుకను వెంటనే.
మంచిగా జరిగి మాకు తక్కువ ధరకు ఎనిమిది వందలకు వెయ్యి రూపాయలకు దొరికింది. కానీ ఇప్పుడు పరిస్థితి ఏమైంది? మీరు నెలకు ఒకసారి పదిహేను రోజులకు ఇసుక సాయంగా ఇవ్వడం వల్ల మాకు మూడు వేలు నాలుగు వేలు రూపాయలు పెట్టడం ఇసుక దొరుకుతుంది. కాబట్టి వెంటనే తంగళ్లపల్లి స్టార్ట్ చేయాలి, వారానికి రెండు సార్లు సప్లై చేయాలి, డీడీ ఛార్జీలు తగ్గించాలని,
చాలా
డీడీ ఛార్జీలు తగ్గించాలని,
చాలా
డీడీ ఛార్జీలు తగ్గించాలని.
చాలా పేదవారు ఉన్నారు సార్ మండలంలో. పేదవాళ్ళకు
మానేరు ఇసుక మా హక్కు.
మండలంలో ధర్నా చేస్తాం, లేకపోతే జిల్లా కలెక్టర్ గారు కూడా ధర్నా చేస్తాం, అక్కడ కూడా చేస్తాం. మీరు స్పందించకపోతే కలెక్టర్ కూడా ఇచ్చిపెట్టేది లేదు ఈ విషయంలో. కలెక్టర్ కూడా ఇచ్చిపెట్టేది లేదు ఈ విషయంలో. కలెక్టర్ కూడా ఇచ్చిపెట్టేది లేదు ఈ విషయంలో.
తంగళ్లపల్లి మండలంలోని నూతనంగా గృహాలు నిర్మించుకున్న వారికి, ఇసుక అవసరాలు ఉన్న వారికి మరి ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అలా చుక్కలు చూపెడుతుంది. ఇసుక సరఫరా లేక గృహ నిర్మాణదారులు గృహాలు నిర్మాణం ఆగిపోయి చాలా కష్ట నష్టాలు పడుతున్నారు. అలాగే ఇంకో పక్క పని దొరకక సుతారులు, కార్మికులు రోడ్లపై తిరుగుతున్నారు. కాబట్టి తంగళ్లపల్లి మండలం నుంచి, తంగళ్లపల్లి మండల కేంద్రం నుంచి ఇసుక సరఫరాను గృహావసరాలకు వెంటనే స్టార్ట్ చేయాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తూ BRS పార్టీ పక్షాన్ని తరఫున ఈరోజు ఎంఆర్ఓకు వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది. ఇంకో విషయం ఏంటిదంటే డీడీ ఛార్జీలు BRS పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు నూట ఎనభై రూపాయల డీడీ కడితే ట్రాక్టర్ ఇసుక తీసుకుపోవడానికి వీలుండే. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ నూట ఎనభై రూపాయలను నాలుగు వందల ఎనభై రూపాయలకు పెంచి మూడు వందల రూపాయలను మరి ప్రజలపై రుద్దుతం జరుగుతుంది. అలాగే తంగళ్లపల్లి నుంచి ఇసుక ఇవ్వకుండా ఎక్కడో సిరిసిల్లనో సాయినగర్నో మరి అమాసకో పుణ్యానికో అన్నట్టు పదిహేను ఇరవై రోజులకు నెలకొకసారి ఇసుక ఇవ్వడం వల్ల మరి ఆ ఇసుక అందక మరి వెయ్యి రూపాయల ట్రిప్పు ఇసుక తీసుకోవాల్సిన అవసరదారులు ఈరోజు మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు పెట్టినా కానీ ఇసుక దొరకని పరిస్థితి ఉంది. కాబట్టి అధికారులు కానీ నాయకులు కానీ ఆలోచన చేయాలి. వెంటనే తంగళ్లపల్లి నుండి ఇసుక సరఫరాను ప్రారంభించాలి. అందరికీ పాత విధానంగా నూట ఎనభై రూపాయల డీడీకే ఇసుకను సరఫరా చేయాలి. కావాల్సి గృహ నిర్మాణదారులకు ఉచితంగా కూడా సరఫరా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏదైనా అక్రమ మార్గంలో తీసుకుపోయే వాళ్ళు ఉంటే వాళ్ళ మీద మీరు కఠిన చర్యలు తీసుకోవచ్చు, తీసుకోండి అని కూడా మేము చెప్తున్నాం. కానీ వెంటనే తంగళ్లపల్లి నుండి ఇసుక రవాణా రవాణాను పునరుద్ధరించాలి. స్థానిక అవసరాలకు వెంటనే కేటాయించాలి. గృహ నిర్మాణదారులను ఆదుకోవాలని మేము ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండల కేంద్రంలోని బీఆర్ఎస్ మరి మండల శాఖ ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు మరి ఇసుక లేక తంగళ్లపల్లి నడి మరి పక్కనే ఉన్న ఇసుకను మరి ప్రజలకు అందియలేని విధంగా ఉంది. ఎందుకంటే గృహ నిర్మాణము నిర్మించుకునే వాళ్లకు మరి ఇసుక దొరకక మరి ఇల్లు కట్టుకొనుడు కూడా ఆగిపోవడం జరుగుతుంది. మరి అంతేకాకుండా ఇల్లును కట్టే వాళ్ళు సుతార్లు కూడా ఏ ఉపాధి లేక కూడా ఊరికేనే మరి ఉండి మళ్ళీ వాళ్ళ తినడానికి కూడా తిండి లేని పరిస్థితుల్లో ఉన్నది. మరి ఖచ్చితంగా ఎంఆర్ఓ గారు వెంటనే స్పందించి మరి ఇసుకను అందివ్వాలి. మరి పెంచిన నూట ఎనభై డీడీ ఉంటే మరి ఈరోజు పెంచిరు. మరి ఆ పెంచిన దానికి అనుగుణంగానే పాత మోడల్గానే మరి నూట ఎనభై డీడీ తీసుకొని మరి వెంటనే ఇసుక అందివ్వాలని చెప్తున్నాను. మరి ఎందుకంటే ఈరోజు తంగళ్లపల్లి మండల కేంద్రంలోని ఎన్నో ట్రాక్టర్ల యజమానులు ఉన్నారు. మరి ఆ యజమానులలో కూడా కొందరు నిరుపేదలు కూడా ఉన్నారు. మరి వాళ్ళ ఉపాధి కోసము మరి ఇసుక నడుస్తూనే ఉపాధి ఉంటది కాబట్టి ఖచ్చితంగా మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులం అందరం డిమాండ్ చేస్తున్నాము. ఎంఆర్ఓ గారు వెంటనే స్పందించి ఇసుకను అందివ్వాలని కోరుతున్నాము.